నమస్కారం. ఈరోజు మనము చేపలలోని పోషక విలువల గురించి ఈ భాగంలో చెప్పుకుందాం. చేపలలో ముఖ్యంగా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, ప్రోటీన్లు, విటమిన్లు అంటే B, B2, B12 మరియు ఖనిజాలు జింక్, అయోడిన్, మెగ్నీషియం, సెలీనియం వంటి అనేక పోషకాలు ఉంటాయి. ఇవి మెదడు, గుండె ఆరోగ్యానికి, కండరాల బలానికి మరియు మొత్తం శరీర శ్రేయస్సుకు తోడ్పడతాయి. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి వివరంగా మాట్లాడుకుందాం. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, ఇవి గుండె మరియు మెదడు ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనవి. ప్రోటీన్లు, ఇవి కండరాల నిర్మాణానికి మరియు కండరాల నిర్వహణకు సహాయపడతాయి. ఇక విటమిన్లు, విటమిన్ డి ఎముకల రోగనిరోధక శక్తికి ఉపయోగపడతాయి. విటమిన్ B12 ఇవి నాడీ వ్యవస్థ పనితీరుకు ముఖ్యమైనవి. Vitamin B2, vitamin E, vitamin A ఇవి వివిధ శరీర విధులకు, అవసరాలకు ఉపయోగపడతాయి. ఇక ఖనిజాలు, జింక్ రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అయోడిన్ ఇది థైరాయిడ్ పనితీరుకు అవసరం. Magnesium, potassium, iron, copper, selenium ఇవి శరీరానికి అవసరమైన అనేక ఇతర విధులకు తోడ్పడతాయి. చేపల రకాలు మరియు పోషకాలు: సముద్రపు చేపలు, నదుల చేపలు, ఎండు చేపలు, పచ్చి చేపలు. ఈ చేపలలో ఇప్పుడు చెప్పిన పోషకాలు లభ్యమవుతాయి. కొర్రమీను చేపల్లో ప్రోటీన్ మరియు ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు లభిస్తాయి.
దయచేసి మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Like, share and subscribe my channel.